సో హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel UmaLakshminarayanavlogs. ఈ వీడియో వచ్చేసరికి సమ్మర్లో చెన్నై వెళ్ళాను కదా, సో అప్పుడు తీసిన వీడియో అనమాట. సో విషయానికి వస్తే తమిళ చూసే ఉంటారు కదా, మీరు ఎప్పుడైనా పిలవని పెళ్ళికి అస్సలు తెలియని వాళ్ళ పెళ్ళికి వెళ్ళున్నారా? నేను కూడా ఇదే ఫస్ట్ టైం యాక్చువల్లీ నిజం చెప్పాలి అంటే. సో చెన్నై వెళ్ళినప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆ లైన్లో ఉంటారనమాట వీళ్ళు. సో వాళ్ళు అస్సలు తెలియదు నాకు, నేను రానన్నాను కానీ అమ్మ ఇంట్లోనే ఉంటావా, జస్ట్ కొంచెం అట్లా బయటకు వెళ్ళినట్టుంటుంది అని చెప్పారు. సో ఎలాగో తెలిసినా తెలియకపోయినా పెళ్ళికే వెళ్తున్నాం కాబట్టి కొంచెం మంచిగా రెడీ అయ్యి వెళ్దామని రెడీ అయ్యి వెళ్ళాము. సో ఎంట్రన్స్లో ఇలా పాప్కార్న్, ఇంకా ఇదిగోండి కాటన్ క్యాండీ ఇచ్చారు. మనం ఎందుకు వదిలేస్తాం, అవి తీసుకొని పిల్లలకి ఇంకా మా అల్లుడికి కోడలికి అందరికీ ఇప్పించాను నేను తినడంతో పాటు. అండ్ లోపలికి వెళ్ళాక ఇలాగ ట్రెడిషనల్గా మన ఇండియన్ కల్చర్ ప్రకారం ఎలా రెడీ అవుతారు అంటే ఒక్కొక్క స్టేట్ వైజ్ ఎలా రెడీ అవుతారు అన్న దాని మీద ఆ రెప్లికాస్ డాల్స్ పెట్టారు. చాలా బాగా అనిపించింది. సో మనం వాళ్ళు ఎవరు తెలియదు కదా, సో డైరెక్ట్గా మేము వెళ్ళటం వెళ్ళటం ఒక 5 మినిట్స్లోనే డైనింగ్ హాల్కి వెళ్ళిపోయాము. సో వెళ్తూ ఉండగా ఎంట్రన్స్లోనే వెల్కమింగ్ డ్రింక్ అవి ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ తిన్నామనుకోండి ప్రాపర్గా ఫుడ్ తినలేమని చెప్పి డైరెక్ట్ డైనింగ్ హాల్కి వెళ్ళిపోయాం. సో అక్కడ అరౌండ్ 30+ ఐటమ్స్ పెట్టారు. సో నేను అన్నీ అయితే రికార్డ్ చేయలేదు, ఎందుకంటే తినేటప్పుడు నాకు అంత కంఫర్టబుల్ అనిపించట్లేదు. అది కాక తెలియని పెళ్ళి కదా, సో వీడియో తీస్తూ ఉండటానికి కూడా కొంచెం ఇబ్బంది అనిపించింది. సో సర్వ్ చేస్తున్నారు, కూర్చొని తినలేని వాళ్ళకి బఫెట్ కూడా అవైలబుల్ ఉందన్నమాట వెనక సైడు. సో చాలా బాగా అనిపించింది. ఇది చూసారా, ఇక్కడ ఫ్రూట్ సలాడ్స్, ఐస్ క్రీమ్స్, ఇంకా నా కోడలి డ్యాన్స్, ఇలా చాలా ఉండే. ఆ రోజు మస్తు ఎంజాయ్ చేసినాం. అసలు తెలియని వాళ్ళ పెళ్ళికి వెళ్ళిన ఫీలే లేదు. ఇదిగోండి వెనక స్టేజ్లో ఉన్నారనమాట పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఫుల్ క్రౌడ్ ఉన్నారు. మనకేంట్లే ఆ పని అని చెప్పి నేను వెళ్ళిన పని వల్ల తింటమే అన్నట్లు తింటూనే ఉన్నాను. సో మనసేమో కావాలంటుంది కానీ పొట్ట మాత్రం వద్దంటుంది. సో నేను తినగలనంత మాత్రం తిని నాతో పాటు నా కోడలు, నా అల్లుడు, మా అమ్మ వాళ్ళందరినీ తింటూ మేము ఎంజాయ్ చేసామన్నమాట. సో ఫైనల్గా ఇదిగోండి కిల్లి మేము తింటాం పాటు 2-3 ఎక్స్ట్రా కూడా తీసుకున్నాం. సో అన్నీ క్యారీ చేసినాం అనమాట హ్యాండ్తో. సో కిల్లీలో వెరైటీస్ చాలా ఉన్నాయి, మల్టిపుల్ వెరైటీస్ వేసారు అక్కడ. సో ఇంకా దిగుతూ దిగుతూ ఇదిగోండి పిల్లలు డీజే ఉంటుంది కదా లైటింగ్, సో దాని మీదకి కాసేపు ఎంజాయ్ చేస్తారు ఒక 5 మినిట్స్ అంతే, ఎలాగో వెళ్ళాం కదా అనేసి. సో అక్కడ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ అవుదామని బయటకు వస్తున్నాము.
సో పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. వాళ్ళకి తెలియదు కదా, ఎట్లనో వాళ్ళకి తెలిసిన పిల్ల తెలియని పిల్ల అవసరం లేదు, ఎంజాయ్ చేసినామా లేదా అనేది మస్ట్ కాబట్టి. నేనైతే అసలు మొహమాటం అనిపించట్లేదు, ఎందుకంటే మా అమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి. కానీ ఫైనలీ అయిపోయింది, ఫుల్గా తినేసాము. ఇంకా వెళ్తుంటే వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ తీసుకోండి అన్నారు. తీసుకోండి అని ప్రేమగా అడిగినప్పుడు తీసుకోకపోతే ఫీల్ అవుతారేమోనని ఇదిగో ఈ సంచిలో అయితే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు. అవి తీసుకొని కిందకు వస్తే పానీపూరి అయిపోయినాయి.